కొత్తగూడెం కార్పొరేషన్ నూతన పాలకవర్గం కొలువుదీరింది. ఎన్నికల్లో గెలిచిన కార్పొరేటర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం స్థానిక కార్పొరేషన్ కార్యాలయంలో అట్టహాసంగా జరిగింది. కార్పొరేటర్ల చేత అదనపు కలెక్టర్ వేణుగోపాల్ ప్రమాణ స్వీకారం చేయించారు. కాంగ్రెస్, సిపిఐ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసినప్పటికీ ఎవరికీ మ్యాజిక్ ఫిగరు రాకపోవడంతో మేయర్ స్థానాన్ని చెరొక 2.5 సంవత్సరాలు పంచుకుందామని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అందులో భాగంగా మొదట విడత 20వ డివిజన్ నుంచి గెలుపొందిన సిపిఐ కార్పొరేటర్ మూడు గణేష్ ను మేయర్గా, 8వ డివిజన్ నుంచి గెలుపొందిన Congress party corporator Siripurapu Lalitha Kumari deputy మేయర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కాంగ్రెస్, సిపిఐ పార్టీల కార్పొరేటర్లను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఎంపీ రఘురామిరెడ్డిలు ర్యాలీగా కార్పొరేషన్ కార్యాలయాలకు తీసుకుని వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన 8 మంది కార్పొరేటర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ప్రమాణ స్వీకార అనంతరం మేయర్ మూడు గణేష్ మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే, ఎంపీలకు కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా 60 డివిజన్ల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సుజాత, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే షాబీర్ పాషా, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు తోటాదేవి ప్రసన్న, నాయకులు ఆల్లా మురళి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, మా జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా గారు నన్ను నమ్మి ఈరోజు మేయర్ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే నన్ను నమ్మి ఇచ్చిన పదవిని పాల్వంచ, కొత్తగూడెం, సుయాద్నగర్ మండల పాల్వంచ, కొత్తగూడెం, సుయాద్నగర్ మండల ప్రజలకు నన్ను నమ్మి ఆదరించిన అందరికీ ధన్యవాదాలు. 60 డివిజన్ కార్పొరేషన్ అందరికీ కలుపుకొని ఆ డెవలప్మెంటే నా ధ్యేయంగా సమన్వయంగా తీసుకెళ్తానని కోరుకుంటున్నాను.
ఓకే.